ఓనర్కు డబ్బులు అవసరం ఉండి ఈ ఇల్లు అమ్ముతున్నారండి. సో మనకు మెయిన్ రోడ్డుకు జస్ట్ మనకు ఒక టెన్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది, చాలా దగ్గరలో ఉంటుంది. మనకు దగ్గరలో చూసుకున్నట్లయితే, ఇంటికి దగ్గరలో లొకేషన్ చూసుకున్నట్లయితే మనకు స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు main road just six hundred meter డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ సిక్స్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ కూడా ఉంటుందండి. ఈ బస్ స్టాప్ నుంచి మనకు ఒక పది నిమిషాల్లో ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఎల్బీ నగర్ కానీ, ఉప్పల్ మెట్రో కానీ, అలాగే మనకు సికింద్రాబాద్ కానీ, అమీర్పేట్ కానీ, ఎక్కడికైనా సరే ఇక్కడ నుంచి ఒక పది నిమిషాలకు ఒక బస్సు అవైలబుల్లో ఉంటుందండి. అలాగే నియర్ బై మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. సో అలాగే మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ టూ కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి ఇల్లు వచ్చేసి. సో ఓవరాల్గా ఇల్లు వచ్చేసి ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. నూట పదిహేను గజాల్లో కట్టిన ఇల్లు అండి ఇది, పాత ఇల్లు అండి. కేవలం డెబ్బై నాలుగు లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. మీకు ప్రైస్ విషయంలో కూడా చాలా మంచి ప్రైస్ ఇస్తారండి. సో చెంగిచెర్ల మెయిన్ రోడ్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ బడ్జెట్లో విత్ లోన్ ఫెసిలిటీతో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మీరు మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉంటే ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ ఏదైనా సరే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.